హకీంపేట్ సిఐఎస్ఎఫ్ ఫైర్ డిపార్ట్మెంట్ వారు ఆర్టీసీ హకీంపేట్ డిపోలో అగ్నిమాపక ప్రమాదాల గురించి అగ్నిమాపక ఆఫీసర్ కృష్ణారావు ఆధ్వర్యంలో డిపో మేనేజర్ భవభూతి ఆదేశాల మేరకు mechanical foreman Rammohan fire department ఆఫీసర్తో మాట్లాడి ఆర్టీసీ సిబ్బందికి శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కృష్ణారావు మాట్లాడుతూ అగ్నిమాపక పలు రకాల యంత్రాల గురించి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రాక్టికల్గా సిబ్బందిచే ఎలా ఆర్పాలో చూపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో depot manager Bhavabhuti, assistant manager Vijay, mechanical foreman Rammohan, TI 2 Shankar, office supervisor Satyan మరియు గోపు శ్రీనివాస్, శ్రీలత, బొట్టు శ్రీనివాస్, మీనా, గ్యారేజ్ సిబ్బంది పాల్గొన్నారు.
మళ్ళీ అలాగే చూసుకుంటే స్పాంజ్ అనుకోండి, మంచి స్పాంజ్, కొత్త స్పాంజ్, లేకపోతే దాంట్లో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఉన్న చెక్క వస్తువులు అవన్నీ ఉన్నాయి. వీటిలో నెక్స్ట్ వదలండి కొద్దిగా. గాలి డైరెక్ట్ మార్చింది. ఇవి కంపల్సరీగా గమనించాలి. క్లోజ్ రూమ్లో అయితే కంపల్సరీగా రుమాలు కట్టుకోవాలి. కొద్దిగా వదలండి, కొద్దిగా కట్టుకోవాలి. అలా తిరగండి మీరు. మీ చున్నీ చాలా పెద్దగా బయటకు వెళ్ళాలి. అలా తిరుగుతూ ఆడతారు. దాన్ని ఎక్కువ తిప్పద్దు. దాన్ని అలా లైట్గా బయటకు వెళ్ళిపోతుంది చూసారా వాటర్. అలా పడేయండి, దాంట్లో పడేయండి వాటర్. మేడం.
డేర్ ఉండాలి, డేర్. అర్థమైందా?
దేనికమ్మా, అదేమన్నా అంత నిప్పుల సమక్షంలో జరుగుతుంది ఇది. అందరు నిపుణులు ఉన్నారు కదా.
తిరగండి మీరు. మీ చున్నీ చాలా పెద్దగా బయటకు వెళ్ళాలి. అలా తిరుగుతూ ఆడతారు. దాన్ని ఎక్కువ తిప్పద్దు. దాన్ని అలా లైట్గా బయటకు వెళ్ళిపోతుంది చూసారా వాటర్. అలా పడేయండి, దాంట్లో పడేయండి వాటర్. మేడం.
డేర్ ఉండాలి, డేర్. అర్థమైందా?
దేనికమ్మా, అదేమన్నా అంత నిప్పుల సమక్షంలో జరుగుతుంది ఇది. అందరు నిపుణులు ఉన్నారు కదా.
अभी आग लग गया, जल्दी एक्सटिंग्विशर ले लो. చెప్పిన ఏ వల్ల చూడండి, ఎక్స్టింగ్విషర్ తీసుకొచ్చారండి. ఓపెన్ చేయి. ఎలా చెప్పాను ఓపెన్ చేయమని? కింద పట్టుకో. కింద పెట్టు, కింద పెట్టు, ఎక్స్టింగ్విషర్ కింద పెట్టు. కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. ఒక్క నిమిషం. ఇంకా నీకు.